ఇమాజిన్ చేయండి, ఒక పొలిటికల్ లీడర్, ఇది కూడా ఎక్స్ మినిస్టర్, డే లైట్ లో పబ్లిక్లీ షూట్ చేయబడతాడు. ఇది సినిమాల్లో కాదు, ఇది బహ్రైచ్ అనే ట్రావెల్ పాత్ ఐడెంటిఫై చేశారు. బహ్రైచ్ ఉత్తరప్రదేశ్ బార్డర్. అంతేకాదు, ఈ ప్రాంతం నేపాల్ బార్డర్ కి చాలా దగ్గర. వన్స్ బార్డర్ క్రాస్ అయితే ఇండియన్ పోలీస్ జ్యూరిస్డిక్షన్ కి బహార్ అవుతాడు. పోలీస్ కి అతన్ని లొకేట్ చేయడం టఫ్ అవుతుంది. కానీ పోలీస్ రియాక్ట్ ఫాస్ట్ చేసింది. U P S T F and Mumbai crime branch coordination తో మ్యాసివ్ మ్యాన్ హంట్ మొదలైంది. నాన్పారా బహ్రైచ్ లో ఒక లాడ్జ్ లో హైడ్ అవుతూ ఉన్న శివకుమార్ ఫైనలీ అరెస్ట్ అయ్యాడు. అతనితో పాటు అతనికి హెల్ప్ చేసిన ఫోర్ ఇండివిజువల్స్ ని కూడా police took them into custody. అంతా అతనికి షెల్టర్ ఇచ్చిన వాళ్ళు. So now the real twist. Shivakumar confession లో అన్బిలీవబుల్ ట్రూత్స్ బయటపడ్డాయి. ఈ మర్డర్ వెనుక మాస్టర్ మైండ్ ఎవరు? Lawrence Bishnoi gang. Yes, the same gang responsible for multiple high profile crimes. Lawrence brother Anmol Bishnoi was currently in Canada. అతనే ఈ ఎంటైర్ కాన్స్పిరసీని ఆర్గనైజ్ చేశాడు. శివకుమార్ కి టెన్ ల్యాక్ రివార్డ్ తో పాటు మంత్లీ ఫిక్స్డ్ పేమెంట్ కూడా ఆఫర్ చేశాడు. మర్డర్ ప్లాన్ ఫుల్ కెనడా నుంచి వాట్సాప్ అండ్ సిగ్నల్ యాప్ మీద కమ్యూనికేషన్ ద్వారా ఎగ్జిక్యూట్ అయింది. పోలీస్ టెక్నికల్ సర్వేలెన్స్ ద్వారా ఈ సత్యాన్ని బయటకు తీశారు. అండ్ శివకుమార్ అరెస్ట్ తర్వాత ఇమీడియట్ గా అతన్ని ముంబైకి తీసుకెళ్లారు. కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసి పోలీస్ కస్టడీలో తీసుకున్నారు. ఇంతలో కేసులో మరో ఇద్దరు మెయిన్ కాన్స్పిరేటర్స్ శుభం లోంకర్ అండ్ మహమ్మద్ జీషన్ అఖ్తర్ ఇంకా అబ్స్కాండింగ్ లో ఉన్నారు. Police teams already inter state raids చేస్తున్నారు టు ట్రేస్ దెమ్. సో ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఈ మర్డర్ బిహైండ్ ఉన్న మోటివ్ పొలిటికల్ రివెంజ్ లేక గ్యాంగ్ డామినెన్స్ ఎస్టాబ్లిష్ చేయడమా? సో ఇంకా ఎగ్జాక్ట్ రీజన్ మిస్టరీగా ఉంది. కానీ ఒక పబ్లిక్ లీడర్ ఓపెన్లీ షూట్ చేయడం international level conspiracy and underworld network involvement ఉన్నట్లు తెలుస్తుంది. సో ఇప్పుడు ఈ టోటల్ కేసు మీద కొన్ని మేజర్ క్వశ్చన్స్ వ్యూవర్స్ గా మీకు కూడా ఉండవచ్చు. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి Lawrence Bishnoi gang actual motive ఏంటి? అండ్ సెకండ్ క్వశ్చన్ వచ్చేసి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఇన్ఫ్లుయెన్స్ ఉందా ఈ మర్డర్ లో? నెంబర్ త్రీ, కెనేడియన్ నెట్వర్క్ ని ఇండియా పోలీస్ ఎలా ట్యాకిల్ చేస్తుంది? ఈ క్వశ్చన్స్ కి ఆన్సర్స్ రాబోయే రోజుల్లో ఇన్వెస్టిగేషన్స్ తో క్లారిటీ వస్తుంది. ఫ్రెండ్స్, ఇది ఒక ర్యాండమ్ మర్డర్ కాదు. ఇది pre planned cross border linked underworld backed conspiracy. So crimes ఇప్పుడు లోకల్ గా ఉండడం లేదు. Cyber level, border level and international planning కూడా ఇలాంటివి సపోర్ట్ చేస్తుంది. మీకు ఈ కేసు మీద ఒపీనియన్ ఉందా? కామెంట్స్ లో షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి real thrilling true crime stories మీకు ముందుకు తీసుకురావడానికి మన క్రైమ్ ఫైల్స్ ఆల్వేస్ రెడీ. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, మిస్ కాకుండా చూడండి.